హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome అండి, welcome to my channel Simply Kala YouTube channel. నేను చంద్రకళ. చూడండి ఫ్రెండ్స్, ఈసారి బెల్లం పుట్నాలతో చేసిన కచ్చికాయలు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందంటే మీరు ఒకసారి ట్రై చేయండి. మామూలుగా కచ్చికాయలు అంటే మనం ఉప్మా రవ్వ, కొబ్బరి, పంచదార వేసి చేస్తాం కదా. అలా కాకుండా ఈసారి ఇలాగా నేను చూపించిన విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. పైగా బెల్లము పుట్నాలు వేయడం వల్ల కూడా మనకు ఆ బెల్లంలో ఐరన్ ఉంటుంది కదా, తెలుసు కదా. బెల్లంలో ఐరన్, పుట్నాల్లో కూడా మంచి బలమైన పోషకాలు ఉంటాయి. కాబట్టి ఇలా చేసి చూడండి, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, వేరే లెవెల్గా. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ కావాల్సిన పదార్థాలు. ఎలాచీలు ఒక 5-6 ఎలాచీలు, బెల్లం, పుట్నాలు, మైదా పిండి ఫ్రెండ్స్. అయితే ఈ ఎలాచీల్ని ఫస్ట్ మనం మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత పుట్నాలు కూడా వేసుకోవాలి. పుట్నాలు ఒక హాఫ్ కేజీ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. పుట్నాలు హాఫ్ కేజీ అయితే బెల్లము హాఫ్ కేజీ కంటే కొంచెం తగ్గించుకోండి. మీకు ఎక్కువ తీయగా తినడమే ఇష్టమైతే హాఫ్ కేజీ వేసుకోవచ్చు. అంత వద్దనుకుంటే పావు కేజీకి కొంచెం ఎక్కువ, హాఫ్ కేజీకి కొంచెం తక్కువ వేసుకోండి. కరెక్ట్ సరిపోతుంది, మంచిగా ఉంటుంది. తర్వాత ఇలా మిక్సీకి వేసుకోవాలి. ఏంటంటే పుట్నాల పప్పు ఎలాచీలే మిక్సీకి వేసుకోవాలి. తర్వాత బెల్లాన్ని తీసుకొని ఇలాగా చాకుతో గీక్కోండి, అంటే తురుముకోవాలి. మీ ఇష్టం, మీరు దంచుకొని వేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇలాగా మొత్తంనైతే బెల్లం ఇట్లా చాకుతో తురిమేసినాను. చాకుతో తురమడం కష్టము, లేట్ అవుతుంది అనుకుంటే మీరు మెత్తగా దంచేసి, ఉండలు లేకుండా దంచేసి తర్వాత పౌడర్లో కలుపుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే ఇలా చాకుతో అయితే కొంచెం లేటే అవుతుందండి. ఓపికతో గీసుకుంటే ఇది కూడా పొడి పొడిగా మంచిగా ఉంటుంది అనమాట. కాదంటే మీరు వదిలేయవచ్చు, దంచే వేసుకోవచ్చు మీరు. అలాగా మొత్తం బెల్లాన్ని గీకిన తర్వాత ఈ పౌడర్ని మిక్స్ చేసుకున్నాం కదా, ఎలాచీలు పుట్నాలు వేసి ఆ పౌడర్ మిక్స్ చేసుకున్నాం కదా, ఆ దాంట్లో బెల్లం వేసి మంచిగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్ చేతితోనే.
చేయితోనే కలుపుకోవాలి. ఆ పుట్నాలు అయితే హాఫ్ కేజీ, బెల్లం అయితే పావు కిలోకు ఎక్కువ, హాఫ్ కిలోకు తక్కువ అనమాట. అలా వేసుకున్నాను. ప్లేట్లో కలవదేమో చిన్నగా ఉంది కదా అనేసి నేను వేరే పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో పౌడర్ ఇవన్నీ కలిపేసుకుంటున్నాను చేతితో. ఇలాగా పొడి పొడిగా కలుపుకోవాలి. ఇంకో ప్లేట్లో మనం మైదా పిండి తీసుకొని కొద్దిగా ఉప్పు తీసుకోవాలి. దాంట్లో ఉప్పు తీసుకొని ఫస్ట్ అయితే ఉప్పు వేసిన తర్వాత చేతితో కలిపేసి తర్వాత ఇట్లా కొద్ది కొద్దిగా వాటర్ వేసి మనకు చపాతీలు అయ్యేలాగా చేసుకోవాలి. ఇలా దగ్గరగా మంచిగా చపాతీలు అయ్యేటట్టు పిండినైతే కలుపుకోవాలండి, తడుపుకోవాలన్నమాట. కొంచెం నీళ్ళు చల్లుకుంటా అది సరిపోయిందా లేదా అని చూసుకొని, ఇంకా అదేమిటంటే మన ఏలుకు అంటుకున్నట్టే ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ కూడా తీసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ కూడా ఇలాగా దాంట్లోనే కలుపుకుంటే చేతికి బంక బంక జిగురులాగా ఉండదు, కొంచెం మంచిగా కలిసిపోతుంది అనమాట. మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ మీదకి వెళ్ళి ఇలా కాసేపు ఇంకా మంచిగా పిసికేసి దాన్ని కలిపేసుకొని పక్కకు పెట్టుకోవాలండి.
అరే అబ్బాయి కూడా పని చేయండి పని.
ఇలాగా మంచిగా గట్టిగా అటు ఇటు దాన్ని చింపుకుంటా అలానే మంచిగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కకు పెట్టుకున్నాం అనుకోండి పిండి. చూడండి, ఇలా సాగదీసి సాగదీసి దాన్ని అయితే కలుపుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో పొడి పిండి ఉండకుండా మంచిగా తడిసిపోవాలనేసి ఇలా రౌండ్ చేసేసి దాని మీదే ఒక గిన్నె తీసుకొని ఆ పిండి మీద ఇలా గిన్నె వేసేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా మంచి స్మూత్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ కొంచెం టైట్గా మనం పిండి కలుపుకున్నా కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే కొంచెం లూజ్ అవుతుంది అనమాట. ఇంకొంచెం ఆయిల్ వేసుకొని, అంటే చేతికి ఆయిల్ రాసుకొని, మనకు చపాతీ పీట ఉంటుంది కదా, చపాతీ పీట మీద ఆయిల్ రాసుకోవాలండి. తర్వాత చపాతీ చేసే కర్ర ఉంటుంది కదా, కర్రకు కూడా ఆయిలే రాసుకోవాలి. ఎందుకంటే పొడి పిండి చల్లొద్దు. పొడి పిండి చల్లడం వల్ల ఏమవుతుందంటే మనం పొడి పిండి చల్లింది తర్వాత మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే ఆ పిండి అంతా లేస్తుంది అనమాట. ఆయిల్లో అంతా గందరగోళంగా అవుతుంది. కాబట్టి అలా కాకుండా ఆయిల్ వేసే ఇలాగా చపాతీలాగా పల్చగా ఒత్తుకోవాలండి. చాలా పల్చగా అయ్యేటట్టు చూసుకోండి. తర్వాత మనం పుట్నాలు, బెల్లము, ఎలాచీలు వేసి కలుపుకున్న పౌడర్ని ఇలాగా ఒక స్పూన్తో, కొంచెం పెద్ద స్పూన్తోనే ఇలా వేసుకొని దీనికి చుట్టూరా నీళ్ళు అద్దాలన్నమాట. ఫస్ట్ గ్లాస్లో నీళ్ళండి, ఎందుకంటే నీళ్ళు అద్దితే మంచిగా అంటుకుంటుంది, లేకపోతే అది సరిగా అంటుకోదనమాట. ఇలా నీళ్ళు అద్దేసిన తర్వాత చుట్టూలా ఇలా నొక్కేసేయాలి. నేనైతే కజ్జికాయని కొంచెం పెద్ద సైజే చేసుకుంటున్నాం, ఎందుకంటే ఇప్పుడు ఇంట్లోనే మనమేగా తినేది అనేసి కొంచెం పెద్దదే చేసుకుంటున్నాను. మీరు కొంచెం చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలన్నా పెద్దగా చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే ఇదేనండి. ఇలా చుట్టూరా కట్ చేసుకున్న తర్వాత, ఎగస్ట్రా పిండి కట్ చేసుకున్న తర్వాత ఇలా ఏళ్ళుతో ఇలా ఇలా మడుచుకోవాలండి. కొస కొసకైతే మడుచుకోవాలి, ఎందుకంటే ఇలా కొసకు మడుచుకుంటే మనకు లోపల ఉన్న పదార్థం ఆయిల్లో నుంచి బయటికి రాదు, లేకపోతే పగిలిపోయి బయటికి వస్తుంది అనమాట. చుట్టూరా ఇలా చుట్టుకొని పక్కకు ఒక చున్నీ పెట్టుకోవాలి. చున్నీ ఉంటుంది కదా మనది, ఆ చున్నీని పెట్టుకొని అన్నీ ఇక వరుసగా చేసుకుంటా చున్నీ మీదనే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది చాలాసేపు పడుతుందండి, కజ్జికాయలు చేయడం అయితే లేట్ అవుతుంది కదా, అందుకనమాట. అన్నీ ఒక్కొక్కటి చేసుకొని చున్నీ మీద పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కనుక చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి కొంచెం సపోర్ట్ అవుతుంది. నమస్కారం అండి అందరికీ. మళ్ళా ఇలా చపాతీలా ఒత్తుకొని మళ్ళా మనం ఈ కలిపి పెట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. మళ్ళా చుట్టూరా ఇలా ఏళ్ళతో నీళ్ళు అద్దేసి చపాతీకి మొత్తం అద్దాలన్నమాట. రౌండ్గా చుట్టూ మాత్రం అద్దాలి. ఇలా అద్దేసి ఒక సైడ్ నుంచి తీసి దాన్ని మూసేసుకొని, మూసేసిన తర్వాత ఇలా కొంచెం ఒత్తేసి ఇలా ఒత్తుకోవాలి. తర్వాత ఎగస్ట్రా ఉండింది మళ్ళా చాకుతోనే, ఎగస్ట్రా ఉన్న పిండిని అయితే చాకుతోనే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇంకా అంతేనండి, మళ్ళా ఏలుతో ఇలా ఇలా చుట్టేసుకోవడమే. అలా ఎన్ని కావాలంటే అన్నీ అలానే చేసుకోవాలి.
కజ్జికాయలు.
ఓకే, ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకొని మళ్ళా చపాతీలా ఒత్తుకొని మళ్ళా ఇలానే చేసి నీళ్ళు కొంచెం అద్దుకొని ఇదే ప్రాసెస్ అన్నమాట, సేమ్ ప్రాసెస్.
లేట్ అయితే అవుతుందండి. ఈ కజ్జికాయలు చేయాలంటే కూడా మస్తు టైం పడుతుంది. కొంచెం ఇద్దరు ముగ్గురు ఉంటే కొంచెం జల్దీ అవుతుందేమో. <laughs> నేను ఒక్క ఆమెనే చేసినా కాబట్టి చాలా లేట్ అయితే పట్టిందండి. ఇక సర్లే ఎట్లాగో మనం ఇంటికాడనే ఉన్నాం కదా ఖాళీగానే అనేసి నేను మెల్లమెల్లగా అయితే చేసుకున్నాను. చూడండి, ఇలా మంచిగా చుట్టేసుకోవాలి. అప్పుడే మనకు అది ఆయిల్లో లీక్ కాకుండా ఉంటుంది, బయటికి పిండి రాకుండా ఉంటుంది అనమాట. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఇక ఆయిల్ వేసుకోవాలి. కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. నాన్ స్టిక్ కళాయినే తీసుకున్నాను నేను, నాన్ స్టిక్. దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అల్లో వేసి వేంపుకోవాల్సిందేనండి, గోల్డ్ కలర్ వచ్చేదాకా. అన్నీ ఇలా వేసుకోవాలి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్, <laughs> ఎందుకంటే చాలా దూరంలో ఉందన్నమాట నా ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, వీలైతే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగా రెండు వైపులా తిప్పుకోవాలన్నమాట. ఎందుకంటే కజ్జికాయలు అనేది రెండు వైపులా తిప్పుకుంటేనే అది మంచిగా ఎగుతుంది, లేకపోతే ఒక సైడే ఎగుద్ది. ఆల్రెడీ మీకు తెలుసు అనుకోండి. కాకపోతే నేను పుట్నాలు బెల్లం తో చేయడం మీకు చాలామందికి తెలుసో తెలియదో అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. పుట్నాలు బెల్లం చాలా హెల్త్ అంటే మనకు బలం ఇచ్చే ఫుడ్డే కాబట్టి మీరు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా దూరగా వేంపుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లోనే. ఇలా మధ్య మధ్యలో రెండు వైపులా 2-3 సార్లు కలుపుకోండి. ఎందుకంటే ఒకసారికే సరిగ్గా వేగిందో లేదో అనేసి ఇంకోసారి ఇంకోసారి అలా తిప్పుకుంటా తీసేయాలి. ఇక వేగిన తర్వాత మళ్ళా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంతే కజ్జికాయలు వేసుకోవడం, ఆ రెండు వైపులా కలిపేసుకోవడం, తీసేయడం. ఇంకా అంతేనండి. కళాయిలో పట్టేటట్టు 3 4 మన ఇష్టం అన్నమాట. అంతంత వేసుకోవాలి. వేగిన తర్వాతే తీసుకోవాలి. ఆ ప్రాసెస్ అయితే ఇదే అనమాట.
అలా మొత్తం చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్నాక చూడండి ఎంత బాగా వచ్చినాయంటే సూపర్గా వచ్చింది. తింటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కరకరలాడుకుంటా ఎన్ని రోజైనా పాడవకుండా మంచిగా ఉంటుంది. మీరు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, కజ్జికాయలు చాలా సూపర్ ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు చూసినందుకు thank you so much.